ఇంతకు ముందరి వీడియోలో హైదరాబాదులోని సరోజినీదేవి కంటాసుపత్రిలో పట్నాయక్ చేయించుకున్న కంటి చికిత్స విశేషాలను గురించి విన్నారు కదా. కంటి చూపు పూర్తిగా పోయిన కొత్తలో పట్నాయక్ పడ్డ మానసిక క్షోభ గురించి ఇప్పుడు వినండి. నాకు చూపు పూర్తిగా పోయిందని ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలో అర్థం అవ్వలేదు. కొంతసేపు ఆలోచించుకుని మా అన్నయ్యకు ఆ మాట చెప్పాను. అప్పటిదాకా నాకు చూపు వచ్చేసిందన్న ఆనందంలో ఉన్న వాళ్ళందరూ హతాశులయ్యారు. అందరం మళ్ళా హైదరాబాదులో సరోజినీదేవి ఆసుపత్రికి పరిగెత్తాము. నాయనా, నీకు చూపు తెప్పించడం కష్టమని ముందరే చెప్పాము. ఇప్పటికే నీ ఎడమకంటికి రెండు పెద్ద ఆపరేషన్లు చేశాము. కుడికన్ను చిన్నప్పుడే పోయింది గనక దానికి చికిత్స చేయలేము. ఇప్పుడు ఏమి చేసినా నీ రెండు కళ్ళు ఇక తట్టుకునే పరిస్థితిలో లేవు అని అక్కడ డాక్టర్ గారు చెప్పేశారు. ఇక సరోజినీదేవి ఆసుపత్రిలో మా ప్రయత్నం ముగిసిపోయింది. హైదరాబాదులోనే డాక్టర్ కళ్యాణ్ రామన్ అని ఒక కళ్ళ డాక్టర్ని కలిశాము. ఆయన మమ్మల్ని మద్రాసులో ఉన్న శంకర నేత్రాలయాలో చూపించుకోమని సలహా ఇచ్చారు. కొన్నాళ్ల తర్వాత నిత్యానంద అన్నయ్య నేను కలిసి చెన్నైలో ఉన్న శంకర నేత్రాలయాకి వెళ్ళాము. మా కుటుంబ స్నేహితుడైన నాగభూషణ్ రాజు చెన్నైలో చార్టెడ్ అకౌంటెన్సీ చేస్తున్న తన స్నేహితుడు వీర్రాజుకి మమ్మల్ని పరిచయం చేశాడు. అతను అక్కడ లైలో కాలేజీ హాస్టల్లో ఉంటున్నాడు. నాగభూషణ్ రాజు అభ్యర్థనతో వీర్రాజు మమ్మల్ని హాస్టల్లో ఎన్ని రోజులు కావాలనుకుంటే అన్ని రోజులు ఉండవచ్చని చెప్పాడు. ఆ ఆసుపత్రికి వెళ్ళేమే కాని అక్కడ డాక్టర్ని కలవడానికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా చాలా ఏడ్పించేశారు. ముందర డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోకుండా నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు? నువ్వు ముందర ఏదో ఒక కంటి ఆసుపత్రిలో చూపించుకుని అక్కడి నుంచి మాకు రిఫరెన్స్ లెటర్ తీసుకువస్తే ఇక్కడ అపాయింట్మెంట్ ఇస్తాము అని చెప్పారు. అందులోని సహేతుకత ఏమిటో మాకర్థం కాలేదు. అయినా సరే అక్కడి నుంచి వాళ్ళు చెప్పినట్లే ఎగ్మోర్ కంటాసుపత్రికి వెళ్ళి నా కళ్ళు చూపించుకున్నాను. వాళ్ళు నా కంటికి చికిత్స లేదని చెబుతూ ఒక నోట్ రాసిచ్చారు. శంకర్ నేత్రాలయంలో ఆ నోట్ చూపించాక వాళ్ళు నాకు అపాయింట్మెంట్ ఇస్తామని చెప్పారు. కానీ అపాయింట్మెంట్ వెంటనే ఇవ్వకుండా ఏమిటేమిటో అడుగుతున్నారు. త్వరగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని చెప్పి నేను కూడా వాళ్ళని ప్రాధేయపడుతున్నాను. అయినా వినిపించుకోకపోవడంతో వాళ్లతో వాదులాటకు దిగాను. అదృష్టవశాత్తు మా గొడవని అక్కడ హెడ్ ఆఫ్ the institution అయిన డాక్టర్ బద్రీనాథ్ గారు దూరం నుంచి గమనిస్తున్నారు. ఆయనే నా కళ్ళను పరీక్షించవలసింది కూడా. ఆయన నన్ను తన దగ్గరికి పిలిచి నేను ఎందుకు వచ్చానో అడిగి తెలుసుకుని నన్ను వరుసలో నిలబడనక్కర్లేకుండా ఆయన గదిలోకి తీసుకువెళ్ళిపోయారు. మేము చాలా దూరం నుంచి మద్రాసు వచ్చాం సార్, నాలుగు రోజుల నుంచి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నా ఇవ్వడం లేదు అని చెప్పుకొచ్చాము. ఆయన నా కంటి చరిత్ర అంతా అడిగి తెలుసుకున్నాక నా కళ్ళకి రకరకాల పరీక్షలు చేయడం మొదలుపెట్టాడు. మూడు గంటల పాటు నా కళ్ళకి అన్ని రకాల పరీక్షలు చేశాక కూడా ఆయన నాకు కళ్ళు వస్తాయా రావా అన్న విషయం చెప్పలేరు. కళ్ళు పోతే నేను ఎలా జీవితం గడపాలో మాత్రం ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. ఆయన మాటలు సరళిబట్టి నాకు ఇక చూపు రాదని అర్థమైపోయింది. అప్పటిదాకా నా కుటుంబ సభ్యులు కానీ, నా ఊరు వాళ్ళు కానీ, నా ఉపాధ్యాయులు కానీ, నా సహాధ్యాయులు కానీ, నా స్నేహితులు కానీ నా పట్ల చూపించిన సానుభూతి సహాయాలు వృధా అయిపోయినట్లు అనిపించింది.
మరి నాకు చూపు రాదని డాక్టర్ చెప్పేసరికి నిరుత్సాహంతో కుప్పకూలిపోయాను. ఈ చేదు నిజాన్ని ఎలా జీర్ణించుకోవాలో నాకు అర్థం కాలేదు. భగవంతుని చదరంగంలో నేనొక పనికిమాలిన పావునయ్యాను. ఇప్పుడు నేను పల్లవిలేని పాటని, పగలే తెలియని రాత్రిని, గమ్యం తెలియని పక్షిని. పుట్టినప్పటినుంచి తక్కువ దృష్టితోటే పుట్టాను. ఇకపైన జీవితమంతా చీకటితోనే గడపాలని నాకు తెలుస్తోంది. అయితే రాత్రులలో కూడా జాబిల్లి వెన్నెల, నక్షత్రాల మెరుపులు ఉంటాయి కదా, అవి చూడాలని నేను ఎంతగానో కోరుకుంటుంటే చెమ్మ చీకటి తప్ప మరేమీ నాకు మిగలలేదు. అప్పటినుంచి తర్వాత నా బతుకేమిటి అన్న ఆలోచనలో పడి కుంగిపోవడం మొదలుపెట్టాను. చిన్నప్పటినుంచి నాకు ఉన్న అభిరుచులన్నీ నా కంటిచూపు మీదే ఆధారపడి ఉండేవి. నాకెంతో ఇష్టమైన పుస్తక పఠనం కంటిచూపు మీద ఆధారపడి ఉంటుంది కదా. అలాగే అర్ధరాత్రి వేళ పూర్ణమి చంద్రుడిని చూస్తూ వెన్నెలలో ప్రకృతిని చూడటం అంటే నాకెంతో ఇష్టం. చిన్నప్పటినుంచి పౌర్ణమి రాత్రి వచ్చిందంటే చంద్రుడి వెన్నెలలో స్నానం చేస్తున్న చెట్ల ఆకుల్ని చూస్తూ, వెన్నెల కిరణాలలో మెరుస్తున్న చెరువులోని కెరటాలను గమనిస్తూ, చల్లటి గాలిలో వణుకుతూ రాత్రి తెల్లవార్లు చెరువు ఒడ్డున ఉండిపోయేవాడిని. భవిష్యత్తులో మరి చూడలేనేమో అన్న ఆలోచన వల్ల కావచ్చును, అలా వెన్నెల రాత్రుల అనుభూతిని ఆస్వాదించడం కోసం రాత్రులు నిద్రపోకుండా గడిపేవాణ్ణి. రాత్రులు పది గంటల వరకు పిల్లలతో కలిసి ఆడుకుంటూ రాత్రి తెల్లవార్లు ఆకాశంలో చంద్రుడి కదలికల్ని చూస్తూ ఉండటం వల్ల అర్ధరాత్రి నిద్రలేచినప్పుడు కూడా చంద్రుడి స్థానం బట్టి సమయం ఎంతయిందో చెప్పగలిగేవాణ్ణి. మా ఊరికి కిలోమీటర్ దూరంలో మహేంద్ర తనయ నది ప్రవహిస్తూ ఉండేది. ఆ నది ఒక రాళ్లగొట్టను ఢీకొని సుడులు తిరుగుతూ ప్రవహిస్తుంది. ఆ ప్రవాహంలో ఆడుకోవటం నాకు ఎంతో ఇష్టం. వెన్నెల రాత్రులలో ఆ నది ఒడ్డుకి స్నేహితులతో కలిసి వెళ్ళి ఇసుక తిన్నెలలో కబాడీ ఆటలు ఆడుకుంటూ నదిలో ఈతలు కొడుతూ ఉండేవాడిని. అర్ధరాత్రి దాటినా మేము ఇంటికి వెళ్ళకపోయేసరికి మా అమ్మో మా అన్నయ్య వచ్చి నన్ను కొట్టి ఇంటికి లాక్కుపోయేదాకా నేను అక్కడి నుంచి కదిలేవాడని కాదు. ఎప్పుడన్నా నన్ను నది ఒడ్డుకి వెళ్ళనివ్వకపోతే అందరూ నిద్రపోయాక ఇంటి ముందర కుర్చీ వేసుకుని కూర్చుని ఆకాశంలో చంద్రుడిని చూస్తూ గడిపేవాడిని. వర్ణ కొద్ది చూపుతోటి చెట్ల మీద ఎగురుతున్న పక్షుల్ని చూడటం, కోతను బట్టి వాటిని గుర్తించడం అంటే నాకు చాలా ఇష్టం. చూపు పూర్తిగా పోవడంతో నాకు ఆ అదృష్టం మరి లేదని తేలిపోయింది. ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ గడిపే వయసులో నాకు చూపు పూర్తిగా పోవడంతో మానసికంగా కృంగిపోవడం మొదలుపెట్టాను. నా భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, చూపు లేకుండా ఇకపై జీవితం ఎలా గడపాలి అన్న ఆలోచనలు నా బుర్రలో గింగిరాలు తిరుగుతూ పిచ్చెక్కిస్తున్నాయి. కళ్ళు కనిపించక నిరాశతో ఉన్న నన్ను ఎలా ఓదార్చాలో తెలియక మా ఇంట్లో వాళ్ళు సతమతమవుతున్నారు. నా కళ్ళు పోవడం వల్ల వాళ్ళ ఆశలన్నీ నాశనమైపోయినట్లే మాట్లాడుతుంటే నాకు గుండెలో బల్లెం దిగినట్లు ఉండేది. నిజమే, నా కంటి చూపు నిలబెట్టడం కోసం ఇంటిల్లిపాతి ఎన్నో త్యాగాలు చేశారు. అలాంటప్పుడు వాళ్ళు బాధపడటంలో తప్పే ఉంది. ఆ మాటలు వింటున్న కొద్దీ నాకు డిప్రెషన్ ఇంకా పెరిగిపోతూ ఉండేది. ఇప్పుడు నా కోసం నేను ఏమీ చేసుకోలేను, కుటుంబం కోసం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి, జీవితంలో పనికి వస్తానా?
ఇలాంటి ఆలోచనలు నా మెదడులో జోరీగలాగా వదలకుండా తిరుగుతుండేవి. నేను వద్దనుకున్నా నా మెదడులో ప్రతీక్షణం అవే ఆలోచనలు తిరుగుతూ ఉంటే ఒకచోట కూర్చోలేక, ఒకచోట నిలబడలేక నాలో అసహనం పెల్లుబుకుతూ ఉండేది. ఇలా చూపు లేకుండా జీవితం గడపటం కంటే ఆత్మహత్య చేసుకుంటేనే మంచిదనే భావన నాలో చాలాసార్లు వచ్చినా నాలో ఏదో శక్తి నన్ను హెచ్చరిస్తూ ఉండేది. జీవితం ఇలా చేతకానివాడిలాగా చావడం కోసం మాత్రం కాదు అని హెచ్చరిస్తుండేది. అయినా ఇలాంటి ఆలోచనలు మాత్రం అనివార్యంగా నా మెదడులోకి వస్తుండటంతో నేను ఎవరితోటి మాట్లాడకుండా ఒక మూల ఏకాంతంగా కూర్చుని ఉండిపోయేవాడిని. కొన్నాళ్లు పోయిన తర్వాత అందరూ చూపించే సానుభూతి పవనాలు కూడా నాకు చిరాకు పుట్టించడం మొదలుపెట్టాయి. నా దగ్గరికి రావద్దని, నన్ను పలకరించవద్దని నేను ఎంత విసుక్కుంటున్నా పట్టించుకోకుండా ఊళ్ళో తెలిసిన వాళ్ళు, మిత్రులు నన్ను పలకరించి ఓదార్చడానికి నా దగ్గరికి వస్తూ ఉండేవారు. కళ్ళు పోతే మాత్రం ఏమైపోయింది పట్నాయక్, నీ అన్నలున్నారు కదా, వాళ్ళు నిన్ను చూసుకుంటారులే, నువ్వు ఎక్కడో ఒకచోట అరుగు మీద కూర్చుంటే వాళ్లే నీకు అన్నం తెచ్చిపెడతారు, నీ జీవితం ఎలాగో ఒకలాగా వెళ్ళిపోతుంది, నువ్వేమీ కంగారు పడకు అని నన్ను ఓదార్స్తూ ఉండేవాళ్ళు. పంతొమ్మిదేళ్ల వయసులో ఉన్న కుర్రాడికి ఆ ఓదార్పు మాటలు ఎలా పనికి వస్తాయి? లోకం తిరిగి చూడని ఆ పల్లెటూరి జనం చెప్పే ఓదార్పు మాటలు నాలో ఇంకా విచారాన్ని పెంచేస్తున్నాయి. సూర్యుడు ఇంకా ఉదయించకముందే సూర్యాస్తమయం అయిపోయినట్లు ఉంది నా బతుకు. నా సమస్యను ఎలా ఎదుర్కోవాలా అని నేను నిరాశతో కుంగిపోతుంటే వీళ్ల తెలిసి తెలియని ఓదార్పు మాటల వల్ల నా మెదడులో కలిగే ఆలోచనలు నా మనసుని మరింత కుంగదీసేస్తున్నాయి. వీళ్ల సానుభూతి వాక్యాలు వింటున్న కొద్దీ ఎవరినీ నా దగ్గరికి రానివ్వకూడదన్నంత ఏహ్యత పుట్టుకు వచ్చింది నాలో. ఇది ఎలా ఉంటే ఒకడు వచ్చి, నీకు పాటలు పాడటం వచ్చు కదా పట్నాయక్, నువ్వు పాటలు పాడుతుంటే విన్నవాళ్లు నీకు డబ్బులు ఇస్తారు, నీ జీవితం గడిచిపోతుంది అని నాకు రైళ్లలో బిచ్చమెత్తుకుని తిరిగే అంధులలాగా జీవితం గడపమని చెప్పడం మొదలుపెట్టాడు. అతని మాటలు నాకు స్వాంతన ఎలా కలిగిస్తాయి? ఒకవేళ నేను అంధత్వాన్ని జీర్ణించుకోగలిగినా ఇకపై నా అంధకార జీవితాన్ని ఏ విధంగా గడపాలో కూడా నాకు తెలియడం లేదు. ఒక గుడ్డివాడిగా నేను ఎలా చదువుకోవాలి, ఎలా ఉద్యోగం చేసుకోవాలి, ఒక గుడ్డివాడి భవిష్యత్తు ఎలా ఉంటుంది అన్న విషయాలు ఏవీ నాకు తెలియదు. ఆ పల్లెటూళ్ళలో అలాంటివి చెప్పేవాళ్లే నాకు కనిపించలేదు. నా కళ్ళు మరి కనిపించవు అని నా మనసును ఒప్పించుకున్నా ఒక కర్ర పట్టుకుని నడవడం, ప్రతి చిన్న పనికి ఇంకొకళ్ళ మీద ఆధారపడి ఉండటం లాంటి ఆలోచనలు నన్ను ఆందోళనకి గురి చేస్తున్నాయి. భవిష్యత్తుని అంధకారబందరంగా ఊహించుకుంటుంటే నా జీవితానికి అర్థమేమిటి అన్న ఆలోచనలు చుట్టుముడుతూ నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మనం ఇంకొకళ్ళని ఆదరించే పరిస్థితిలో ఉండాలి, కానీ మనమే ఇంకొకళ్ళు చేయి పట్టుకుని నడవకూడదు అనేది నా స్వభావం అయినప్పుడు నేను ఇంకొకరి మీద ఆధారపడి ఇలా ఎందుకు బతకాలి అనే ఆలోచన నాకు ఆందోళన కలిగించడంలో ఆశ్చర్యం లేదు. చూపు లేకపోవడం వల్ల నా కదలికలకి ఇతరుల మీద ఆధారపడ్డా పర్వాలేదు, కానీ ఆర్థికంగా కూడా ఇంకొకరి మీద ఎలా ఆధారపడగలను? నాకు ఆదాయం ఎలా వస్తుంది? నేను జీవితం ఎలా గడపాలి? నన్ను ఏమీ అర్థం కాని అయోమయ స్థితి ఆవహించింది. నాకు ఇలాంటి విషయాల్లో సలహా చెప్పగలిగేవాళ్ళు కానీ, నన్ను ముందుకు నడిపించడానికి ముందుకు వచ్చి నన్ను ప్రోత్సహించేవాళ్ళు కానీ ఆ గ్రామంలో ఎవరూ లేరు.
ఎవళ్ళకి వాళ్ళు తెలిసి తెలియని పరిజ్ఞానంతో నాకు సలహాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానితో నాకు నేనే ఒంటరితనమనే శిక్షణ వేసుకుని ఎవరితోటి మాట్లాడకుండా, ఎవరినీ దగ్గరికి రానివ్వకుండా ఒంటరి జీవితం గడపడం మొదలుపెట్టాను. ఎవరన్నా వచ్చి నన్ను పలకరించబోతే వాళ్లను కూడా నా దగ్గరికి రావద్దని చెప్పేశాను. నా దగ్గరికి ఎవరూ రాకండి, నన్ను ఎవరూ పలకరించకండి అని బాగా కావలసిన వాళ్ళని, స్నేహితుల్ని కూడా దూరంగా పెట్టేయడం మొదలుపెట్టాను. ఆ సమయంలో అలా ప్రవర్తించకుండా ఉండవలసింది. మనసు పరిపరి విధాలుగా తిరగడం వల్ల ఏం చెయ్యాలో తెలియక అలా ప్రవర్తించి ఉంటాను. నేను అందరినీ కసురుకోవడం మొదలుపెట్టేసరికి వాళ్ళు కూడా నా దగ్గరికి రావడం మానేశారు. నేను అలా తిడుతుంటే వాళ్ళు మాత్రం ఎంతవరకు నన్ను భరిస్తారు? ఆఖరికి నేను నవ్వడం కూడా మానేశాను. ఎప్పుడు చూసినా విచారకరమైన ముఖం పెట్టుకుని నాలో నేను ఆలోచించుకుంటూ ఒక మూల కూర్చుండేవాడిని. నాకు నేనే ఒక ఏకాంతమనే జైలు ఏర్పాటు చేసుకున్నాను. అందులో ఉంటూ నాలాంటి దురదృష్టవంతుడు ఈ లోకంలో ఎవరూ లేరు, ఇంత పెద్ద ప్రపంచంలో నేను ఏకాకిని అని అనుకుంటూ రోజులు కొంగతీస్తున్నాను. నాకు తోడుగా ఇంకెవరూ లేరు, ఎవరూ అక్కర్లేదు కూడా. నా జీవితం వృధాగా పడి ఉంది. ఇలాంటి ఆలోచనలతో నేను ఏకాంత జీవితం గడపడానికి ఇష్టపడుతుండటంతో నన్ను ఏ విధంగా ఓదార్చాలో తెలియక ఇంట్లో వాళ్ళు ఏడుపులు మొదలుపెట్టారు. చదువుకుని ఎంతో గొప్పవాడైపోతాడని అనుకుంటే ఇలా ఎందుకూ పనికి రాకుండా అయిపోయాడు. మనం చిన్నప్పుడే వాడికి వైద్యం చేయించుకుంటే బాగుండేదేమో, ఆ రోజుల్లో మన దగ్గర పైసా కూడా ఉండేది కాదు అనే అపరాధ భావనతో మా వాళ్ళు కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు. వాడు ఏడు సంవత్సరాల పాటు మందులు ఇప్పించి నాకు చూపు పోకుండా ఉండటానికి ఎంతో ప్రయత్నం చేశారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితిని తలుచుకుంటే వాళ్ళు ఎంతో త్యాగం చేసినట్లే అనుకోవాలి. అలా ఖర్చు పెడుతున్నప్పుడు వచ్చిన డబ్బులన్నీ వీడికే ఖర్చు పెడితే మన పిల్లల పరిస్థితి ఏమిటి అనే ఆలోచనలు కూడా కుటుంబంలో మొదలయ్యాయి. నిజమే కదా, కళ్ళు రావని తెలిసాక కూడా నా వైద్యానికి డబ్బు ఖర్చు పెట్టడం అంటే అందరికీ మనసులు చివుక్కుమంటున్నాయి. నాకు చూపు లేకపోయినా వినికిడి శక్తి చాలా ఎక్కువ కనుక వాళ్ళ మాటలన్నీ నా చెవిన పడుతుండేవి. అలాంటి మాటలు విన్నప్పుడల్లా నాకు జీవితం మీద ఇచ్చ నశించిపోతూ ఉండేది. ఆ సమయంలో వాళ్ళ బాధను కూడా నేను తప్పు పట్టుకోలేను. వాళ్ళ జీవితాల్ని నా కోసం ఫణంగా పెట్టలేరు కదా. రోజులు భారంగా గడుస్తున్నాయి. రోజు రోజుకి నాలో మనోవ్యధ పెరిగిపోవడంతో నా మనసులోకి చావు భయం ప్రవేశించింది. రక్తపు పోటు పెరుగుతుండటం, ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుండటం, అకస్మాత్తుగా గుండె ఎక్కువగా కొట్టుకోవడం, తల విసురుడు లాంటి మానసిక రుగ్మతలు నన్ను చుట్టుముట్టాయి. త్వరలోనే చచ్చిపోతానన్న భయం నాలో మొదలయ్యాక నాకు జీవితం యొక్క విలువ అర్థం అవడం మొదలుపెట్టింది. అలాంటి సమయంలో నా హృదయంలో నుంచి ఏదో తెలియని శక్తి బయలుదేరి నన్ను ముందుకు నడిపించడం మొదలుపెట్టింది. నీ జీవితానికి అర్థం ఇది కాదు. జీవితం యొక్క విలువను అర్థం చేసుకోవడానికే ఇప్పటిదాకా నువ్వు ఎంతో క్షోభను అనుభవించావు. నువ్వు ఇక లేచి నిలబడాలి. జీవితాన్ని గెలవడానికి నీ అంతట నువ్వే ప్రయత్నం చెయ్యాలి. నువ్వు బతికి తీరాలి. ఈ సృష్టిలో ఏ పని జరిగినా దానికి ఒక అర్థం ఉంటుంది. నీ విషయంలో ఇలా ఎందుకు జరిగిందో నువ్వే తెలుసుకోవాలి. అందుకోసం నువ్వు సాధారణ పరిస్థితిలోకి రావాలి అని అంతరాత్మ నాకు చెప్పడం మొదలుపెట్టింది.
ఇందులో నుంచి ఎలా బయటపడాలి అన్న నా ప్రశ్నకి మాత్రం సమాధానం దొరకడం లేదు. నా సందేహాలకు సమాధానం ఇచ్చే వ్యక్తి ఆ చుట్టుపక్కల ఎక్కడా కనిపించడం లేదు. చిన్నప్పటి నుంచి నాకు సంగీతం అంటే పిచ్చి ప్రాణం. నాకు పాటలు పాడే అలవాటు ఉంది. ఆ సంగీతం మీద కూడా నాకు విముఖత మొదలైపోయింది. రేపటి గురించి భద్రత ఉంటే జీవితం ఎంత మధురమైందో మనకు తెలుస్తుంది. ఆ భద్రతే లేకపోతే రేపు ఏమవుతుందో అన్న భయం మనలోని చైతన్యాన్ని చంపేసి ఈ జీవితమే వృధా అనే భావన కలిగిస్తుంది. ఏ పని మీద నాకు ఇష్టం ఉండటం లేదు. ఎవరు పలకరించినా వాళ్ళ మీద చీటికి మాటికి విసుక్కుంటూ చిరాకు పడిపోతున్నాను. ఎవరన్నా మాట్లాడుకుంటున్నారని తెలిస్తే వాళ్ళు నా అంధత్వాన్ని గురించే మాట్లాడుకుంటున్నారన్న భావన నన్ను నిలువెల్లా ఆవహిస్తోంది. అంతరాత్మ నన్ను ఎంతగా ప్రోత్సహించడానికి ప్రయత్నిస్తున్నా రేపో మాపో చచ్చిపోతున్నానన్న ఆలోచనతో నా మనసంతా అల్లకల్లోలం అయిపోతోంది. నేను రేపో మాపో చచ్చిపోతున్నాను. నా గుండె మామూలు కంటే వేగంగా కొట్టుకుంటోంది. అది ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. నేను స్థిమితంగా కూర్చోలేకపోతున్నాను. లేచి నిలబడలేకపోతున్నాను. నేను చచ్చిపోబోతున్నానని నాకు అర్థమవుతున్న పరిస్థితిలో నేను ఎలా జీవించగలను? ఎవరికోసం జీవించాలి? ఎందుకోసం జీవించాలి అని నా అంతరాత్మను ప్రశ్నించుకోవడం మొదలుపెట్టాను. నా మనసులోని ఆలోచనల్లో ద్వంద్వాలు చెలరేగుతున్నాయి. ఆశ నిరాశల మధ్య, చావు బతుకుల మధ్య మనసు కొట్టుమిట్టాడుతోంది. జీవితంలో ఇకపై ఎలాంటి మధురానుభూతి ఉండదని భావించినప్పుడు వచ్చే మానసిక అలజడి అది. నాకు రాత్రికి పగటికి తేడా తెలియటం లేదు. నిద్రపట్టడం మానేసింది. చూపు పోయిన తర్వాత మూడేళ్ల పాటు నేను నిద్ర లేకుండానే గడిపాను. మహా అయితే రాత్రి సమయంలో ఒక పది పదిహేను నిమిషాల పాటు నాకు కలత నిద్ర పట్టేదేమో. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగానే కళ్ళు మూతలుపడి నిద్రలోకి జారుకోవడం జరిగేది. చిన్న అలికిడి వినిపించినా మెలకువ వచ్చేస్తుండేది. కొన్నాళ్ళు అసలు ఆ మాత్రం నిద్ర కూడా పట్టేది కాదు. మామూలుగానే ఒకరోజు నిద్ర పట్టకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. అలా మూడు సంవత్సరాల పాటు కలత నిద్ర మాత్రం పోయానంటే నా మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. కంటిచూపు పూర్తిగా పోయిన కొత్తలో పట్నాయక్ పడ్డ మానసిక క్షోభ గురించి విన్నారు కదా. అంధకారం అలుముకున్న సమయంలో స్నేహితుల ఆలంబన వల్ల పట్నాయక్ డిప్రెషన్ నుంచి ఎలా కోలుకున్నాడో చాప్టర్ పదిలో వినండి.